అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ 60వ భాగం. రచయిత వనజ గారు. ఏంటి బంగారం, ఏంటి మ్యాటర్ అనేసరికి డాడీ అని రాగం తీసింది సత్య. ఆ అర్థమైంది, గమనించాను కిందంతా. ఏం చేద్దామంటావ్ అంటూ సురేంద్ర సోఫాలో కూర్చుంటే అడిగితే, ఏమో ఏం చేస్తారో నాకు తెలియదు. ఆ అబ్బాయి చూడ్డానికి బాగున్నాడు, నాకు నచ్చాడు. సో పెళ్ళేమో ఇంట్రెస్ట్ లేదు కానీ బట్ కొన్ని డేస్ నాకు అతనితో డేట్ చేయాలన్నదని కూతురు చెప్పిన దానికి సురేంద్రని షాక్ అయిపోయి ఒక నిమిషం ఎందుకు అబ్రాడ్ పంపించానా అని అనిపించింది. ఇదే మాట ఒకసారి వెళ్ళి క్రిష్తో చెప్పు సత్యపాప, ఆ తర్వాత తెలుస్తుంది నీ సంగతి ఏంటో, మమ్మల్ని మాత్రం అడగొద్దు. ప్రమోద్ నెక్స్ట్ డేనే ఆఫీస్కి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి జయంత్ వెయిట్ చేస్తూ ఉంటే హాయ్ జయంత్ అని అతను విష్ చేశాక ఏంటి ఇలా వచ్చావని అడిగితే, నిన్న మేనేజర్ రూమ్లో చాలాసేపు ఉన్నావంట, ఏమైంది బ్రో, ఎనీ ప్రాబ్లం అని అతను అడుగుతూ ఉండేసరికి మ్యాటర్ ఎవరి ద్వారానో లీక్ అయిందనుకున్న Pramod, nothing like that Jayanth, just project కోసం మాత్రమే మాట్లాడుతూ ఉన్నామంతే అని చెప్పేసరికి, బ్రో నీకు షేర్ చేసుకోవడం ఇష్టం లేకపోతే it's okay fine అని చెప్పేసి తన క్యాబిన్ నుంచి అతను అలా వెళ్ళిపోగానే స్మిత ఇలా ఎంట్రీ ఇచ్చింది. Hi Pramod, very good morning అని ఆమె చిలక పలుకులు పలుకుతూ వచ్చేసరికి నిన్నేదో కోపంలో ఉండి ఈ అమ్మాయిని అన్నట్టున్నా పేర్స్ వర్క్ ప్లేస్లో ఎందుకులే ఇలాంటివి అనుకుని జస్ట్ లైట్ స్మైల్తో హాయ్ స్మిత మార్నింగ్ అనగానే, నిన్న నీకోసం ఒక ఇన్విటేషన్ ఉందని చెప్పాను కదా, ఈవినింగ్ కాల్ చేద్దాం అనుకున్నాను, బట్ don't know నువ్వు ఏం చేస్తుంటావో, అందుకే ఇప్పుడు డైరెక్ట్గా పిలుస్తున్నాను అని ఆమె చెప్పేసరికి, యా యా గుర్తుంది, ఇంతకీ ఏంటా పార్టీ, పెళ్ళేమైనా ఫిక్స్ అయిందా, ఎంగేజ్మెంట్కి ఇన్విటేషన్ అని ప్రమోద్ క్యాజువల్గా అంటున్నా కూడా, what are you talking, I'm just 25, అప్పుడే పెళ్లి చేసుకోమంటున్నావా ఏంటి, your wrong man, actually tomorrow నా బర్త్డే ఉంది, బట్ వర్కింగ్ డే కాబట్టి సండే అందరి కోసం పార్టీని అరేంజ్ చేశాను, అందరూ వస్తున్నారు, సో నువ్వు కూడా పార్టీకి అటెండ్ అయితే బాగుంటుందని ఆమె సింపుల్గా విష్ చేయడంతో I will try to come అని చెప్పాడు ప్రమోద్. ముఖం మీదనే రాను అని చెప్పే సంస్కారం కాదు కాబట్టి ట్రై కాదు, డెఫినెట్గా రావాలి, మన వింగ్లో ఉన్న అందరినీ పిలిచాను, వస్తున్నారు కూడా, సండే మొత్తం పార్టీ ఉంటుంది, వెన్యూ నేను నీకు షేర్ చేస్తానని చెప్పి ఇప్పుడే you are looking really good అంటే అప్పటి వరకు ఉన్న లైట్ స్మైల్ కాస్త దొంగలోకి వెళ్ళిపోవడంతో వర్క్ కంప్లీట్ చేయని ఆమెను పంపించేశాడు. ఇద్దరు మరదళ్ళ సలహాల మీద తనకి కూడా ఇప్పుడు ప్రమోషన్ ఒకటే ఇంపార్టెంట్ అని అనిపించడంతో ఇదే మేనేజర్కి చెప్దామని అనుకున్నాడు. కానీ టైం ఇచ్చాడు కదా చూద్దాం ఇంకో 2 డేస్ అని తన వర్క్లో పడిపోయాడు ప్రమోద్. అతని చాంబర్ నుంచి బయటకు వచ్చిన స్మిత ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ప్లాన్ సక్సెస్ అంటూ ఉంటే, ఆఫీస్లో ఇలాంటివన్నీ మనకు అవసరమా, ఒకవేళ తెలిసింది అంటే ఖచ్చితంగా ప్రాబ్లం అయిపోతుంది, లైఫ్నే రిస్క్లో పడుతుంది అని ఫ్రెండ్ గీతోపదేశం చేస్తున్నా కూడా ఏ కూల్, ఇలాంటి రిస్క్ చేయకపోతే మనం అనుకున్నది ఎలా జరుగుతుంది అని అంటూ వాళ్లకు తిరిగి క్లాస్ ఇచ్చాక ఓకే మీరు ఏం చేయాలన్నది నేను చెప్తాను అని అంటూ తన వర్క్ చేస్తూనే సిటీకి బాగా దూరంగా ఉన్న రిసార్ట్స్ ఏవో సెర్చ్ చేయడం స్టార్ట్ చేసింది స్మిత. అలాగే 2-3 రోజులు గడిచిపోయాయి. ప్రమోద్కి ఒకరోజు మహితకి కాల్ చేసి, ఒసేయ్ మనకు next semester time table and subjects release చేసేశారు, ముందే వెళ్తే లైబ్రరీలో టెక్స్ట్ బుక్స్ దొరుకుతాయి, లేదంటే అసలే చిన్న లైబ్రరీ అందరూ తీసేసుకుంటారు, సాటర్డే ఎవరూ రారు కాబట్టి కాలేజ్కి వెళ్దామా అని అడగడంతో సర్లే వస్తాను అని చెప్పిన మహిత ఆ రోజు శనివారం కావడంతో ఇద్దరూ కాలేజీకి బయలుదేరారు. ఇద్దరూ ఆటో ఎక్కి కాలేజీకి చేరుకున్నారు. ఏంటే తక్కువ మంది ఉంటారని ఈరోజు కాలేజీకి తీసుకొచ్చావు, చూస్తే సగం స్టూడెంట్స్ మొత్తం ఇక్కడే ఉన్నట్లున్నారుగా అని మహిత అంటూ ఉంటే అందరూ మనలాగే ఆలోచించారేమో, ఏం చేద్దాం, సరే ఫాస్ట్గా లోపలికి పద వెళ్ళి తెచ్చుకుందామని ఇద్దరు సబ్జెక్ట్స్ బుక్స్ లెక్చరర్స్ రిఫరెన్స్తో ఏ రైటర్వి తీసుకోవాలి అని వెతికి తెచ్చుకొని తమ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాక ఇంటికి వెళ్దామని అనుకున్నారు. కానీ హిమ, అబ్బా చాలా రోజుల నుంచి ఇంట్లోనే ఉన్నాం కదా, ఈ రోజు సాయంత్రం వరకు కాలేజీలోనే ఉండి అయిపోయే టైంకి ఇంటికి వెళ్దాం లేవే అని చెప్పడంతో సరేలే అని అంది మహిత. అంతలో వాళ్ళ దగ్గరికి ఇంకో ఫ్రెండ్ వచ్చి, ఏం మహిత, హిమ మేం దగ్గరలో పెట్టిన స్టాల్స్కి వెళ్తున్నాము, మీరు కూడా వస్తారా అని అడగటంతో ఇద్దరూ ఒకసారి ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ రామని గట్టిగా చెప్పేస్తే, ఏంటే మీరు ఎప్పుడు మన ఇంట్లోనే ఎలాగో బయటికి పంపించారు కదా, కనీసం కాలేజీ కోసం వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటి అవకాశాలు దొరుకుతాయి, ఇప్పుడు కూడా రారు అంటే లైఫ్ని ఎప్పుడు ఎంజాయ్ చేస్తారు, వచ్చేవాడు తిప్పుతాడు లేదా ఇంట్లో కూర్చోపెడతాడో కూడా తెలియదు, మన దగ్గర టైం ఉంది, వెళ్తే తప్పేంటని కొంచెం మైండ్ వాష్ చేయడంతో సర్లే ఏవైనా మంచి రబ్బర్ బ్యాండ్ స్టిక్కర్స్ దొరికితే నాకు అక్కకి తీసుకుందాం అని మహి అనుకుంటే త్వరలో న్యూ ఇయర్ సంక్రాంతి పండుగలు వస్తున్నాయి కదా, ఏవైనా కొనుక్కోవచ్చని హిమ ఇద్దరు కూడా ఆ ఫ్రెండ్ గ్రూప్తో కలిసి స్టాల్స్కి వెళ్ళారు. పాపం మన మహిత ఊహించి ఉండదు కదా అక్కడ కళ్యాణ్ ఉంటాడని. దాదాపు 7-8 మంది వరకు ఆటో మాట్లాడుకొని ఆ ఎగ్జిబిషన్ దగ్గరికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు డ్రెస్సెస్ వైపుకి, నెక్లెస్ వైపు, క్లిప్పుల వైపు, ఇంట్లోకి డబ్బాలు అంటూ రకరకాల స్టాల్స్ వైపు వెళ్తూ ఉంటే హిమ మహిత మాత్రం పక్కపక్కనే ఉండి మనం కన్ఫ్యూజ్ అవ్వద్దు, స్టార్టింగ్ నుంచి చూసుకుంటూ వెళ్తాము, ఏదైనా నచ్చితేనే తీసుకుందామని మాట ఇచ్చుకొని చూస్తూ ఉన్నారు అన్నీ కూడా. హిమ ఒకతే కూతురు, పైగా కొంచెం above middle class type, so తన ఫోన్పేలో డబ్బులు ఉంటాయి కాబట్టి కాస్త మనసుకు నచ్చి ప్లస్ అవసరం ఉన్నవి తీసుకుంటూ ఉంటే మహిత బాగా వెతుకుతూ ఉంది అత్యవసరం ఏమున్నాయా అని. ఎందుకంటే శాస్త్రి గారికి ఎప్పుడు ఫుల్ శాలరీ రావడం లేదు, పైగా పెళ్ళి అంటున్నారు, ఎలా ఇవన్నీ అని. కాస్త దూరం వెళ్ళాక హిమ అటువైపు చూపించి కలంకారీ డ్రెస్సెస్ సూపర్గా ఉన్నాయి కదా, అబ్బో అనార్కలి మోడల్ కూడా నచ్చితే తీసుకుందాము అని అంటూ మహితను అటువైపుకు తీసుకెళ్లేసరికి చాలామంది గుమిగూడి ఉన్నారు అక్కడ. ఒక్కో పీస్ అన్ని సైజుల్లో అవైలబుల్ ఉండడంతో ప్రతి ఒక్కరూ ఆ షాప్స్ మీదే పడేసరికి మహిత హిమ సెలెక్ట్ చేసుకునే టైం వచ్చేసరికి ఈజీగా అరగంట పైనే పట్టింది. డ్రెస్సెస్ నచ్చడంతో లేట్ అయినా వెయిట్ చేస్తూ ఉన్నారు. హిమకి ఒక కలర్ నచ్చితే మహితకి మాత్రం కళ్ళని black and white Kalamkari dress మీదనే ఉంది. సరే 500 లేదా 1000 రూపాయలు అవుతుందేమో అడ్జస్ట్ చేసి తీసుకుందామని అనుకొని ఆవిడని రేట్ అడిగేసరికి ఆమె ఆ డ్రెస్ 4000 అని చెప్పింది అమ్మే ఆవిడ. ఏంటి 4000 ఆ డ్రెస్కి ఎందుకంత? ఇది మీషోలో చీర ఉంటుంది 400కు వచ్చి దాన్ని ఇంకో 500కి ఇచ్చి కుట్టించుకుంటే 1000 రూపాయలకి ఆ డ్రెస్ వచ్చేస్తుంది, దానికి ఎందుకు ఇంత కాస్ట్ పెట్టారు అని మహిత అడగటంతో అక్కడ ఎలాంటివో మాకు తెలియదు కానీ ఇవి మాత్రం ప్యూర్ హ్యాండ్లూమ్తో చేసినవే కాబట్టి కాస్ట్ ఇంతే ఉంటాయని చెప్పింది ఆవిడ. పోనీ ఒక 1000 రూపాయలైనా తగ్గించేలాగా బేరం ఆడదామంటే ఫిక్స్డ్ రేట్ అన్న బోర్డు ఉండడంతో అక్కకి ఆ డ్రెస్ చాలా బాగుంటుంది అనుకున్నానే 4000 అమ్మో వద్దులే తర్వాత ఎప్పుడైనా తీసుకుందాం అనుకుంటుంటే హిమ మాత్రం తనకు నచ్చిన డ్రెస్ని తీసుకుందామని ఫిక్స్ అయ్యి వెంటనే తన ఫ్యాన్స్కి కాల్ చేసి నాకు ఒక డ్రెస్ నచ్చింది అని అమౌంట్ పే చేయించుకొని తీసేసుకుంది హిమ. మహిత ఏంటే ఆ డ్రెస్ని అలాగే పట్టుకుని ఉన్నావు, అంత నచ్చిందా? నేను ఆయన్ని అడిగి మనీ వేయిస్తాను, తర్వాత నీ దగ్గర ఉన్నప్పుడు నాకు ఇద్దుగానిలే అని అంటుంటే అది ఎందుకో నచ్చని మహిత వద్దే అని అంటూ పక్కకి పెట్టి పోయింది. అంతలోనే తనకు ముద్దుల బావున్నాడని గుర్తుకు రావడంతో వెంటనే ప్రమోద్కి కాల్ చేసింది మహిత. క్షణం కూడా ఆలస్యం చేయకుండా. ఫ్రైడే వరకు వర్క్తో అలసిపోయిన ప్రమోద్ సాటర్డేని ఎంజాయ్ చేస్తూ వీకెండ్కి పూర్తిగా న్యాయం చేసి మధ్యాహ్నం నిద్రలేచాడు. అప్పుడే కాస్త బ్రష్ చేసి ఫ్రూట్స్ ఉంటే కట్ చేసుకుని వెబ్ సిరీస్ చూస్తున్న సమయాన మహిత కాల్ చేయడంతో దీనికి ఇప్పుడు గుర్తొచ్చానా నేను అని 4 రోజుల నుంచి అనుకుంటూ లిఫ్ట్ చేసి చెప్పవే బుడంకాయ్ అన్నాడు ప్రమోద్. ఈ బుడంకాయ్ ఓ బెండకాయతో మాట్లాడదామని కాల్ చేసిందిలే అని మహిత అంటే బెండకాయతో ఏం అవసరం పడిందో ఏంటి ఆర్డర్ చేయాలా అని అతను అడుగుతూ ఉండడంతో అదేం వద్దులే కానీ నీకు ఓకే అయితే ఒక 4000 పంపిస్తావా బావా అని క్యూట్గా మహిత అడుగుతూ ఉంటే 4000 అంత డబ్బులు ఎందుకే, ఇంట్లో ఏదైనా అవసరం ఉందా అని అతను కొంచెం టెన్షన్గా అడగటంతో, ఏహే నీ టెన్షన్ పాడుగాను, ఎందుకు అంత భయపడుతున్నావు, ఎవరికీ ఏమీ కాలేదులే అని అంటూ తను కాలేజ్కి వచ్చి ఎగ్జిబిషన్కి వెళ్ళడం గురించి చెప్పిన మహిత, ఇక్కడ ఒక డ్రెస్ నాకు బాగా నచ్చింది బావా, అక్కకి తీసుకుందామని అనుకుంటున్నాను, ప్రజెంట్ నా దగ్గర అంత మనీ లేదు, అందుకే నిన్ను అడుగుతున్నాను, ఖచ్చితంగా రిటర్న్ ఇచ్చేస్తాను అని ఆమె చెప్పడంతో, రిటర్న్ ఇచ్చేంత పెద్దదానివి అయిపోయావే నువ్వు, అయినా ఎలా ఇస్తావు అని అతను అడగడంతో, ఒక 6 నెలలు 7 నెలలు వెయిట్ చేయి, జాబ్ చేసి మీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను అని ఆమె అడగటంతో, అవసరం లేదులే నీ మొగుడు దగ్గర తీసుకుంటానులే కానీ 4000 కాదు 8000 వేస్తున్నాను, అందులోనే నీకు నచ్చిన ఇంకో డ్రెస్ కూడా తీసుకో అని అతను చెప్పడంతో, అబ్బో ఇంత మంచోడో అని అనుకుంటూ ఉంటే నిమిషానికే అతను నీకేమని సెండ్ చేశాను చూడు, షాపింగ్ చేసుకుని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు, వెళ్ళాక కాల్ చేయని చెప్పి కట్ చేయడంతో నీ మొగుడుతో ఇప్పించుకుంటానని ప్రమోద్ ఏ ఉద్దేశంతో అన్నాడో మర్చిపోయిన మహిత ఆ డబ్బులు హిమాకి చూపిస్తూ, మా బావ చూసావా ఎంత మంచోడో, అక్క కోసం డ్రెస్ అడిగితే నా కోసం కూడా తీసుకోమని చెప్పి వేశాడు, అది మా బావ అని లేని కాలర్ని ఎగరేస్తూ ఉంటే మీ బావేలే అని ఆమె మూతి తిప్పుకోవడంతో, అక్క కోసం అంటే ఇది నచ్చేసింది, మరి నా కోసం ఏది బాగుంటుంది అబ్బా అని చూస్తుండేసరికి తీసుకున్నాం మోడల్లోనే కలర్స్ని చూస్తూ ఉంటే ఇంక్ బ్లూ కలర్ తనకి బాగా నచ్చడంతో సర్లే డబ్బులు వేశాడు కదా ఈయన గారిని సెలెక్ట్ చేయమని అడుగుదాం అని అంటూ పిక్ తీసి ప్రమోద్కి పంపించింది మహిత. నోటిఫికేషన్ సౌండ్కి చూసుకున్న ప్రమోద్ అది బాలేదు, దాని పక్కన సైడ్ కనిపిస్తున్న టిక్ గ్రీన్ కలర్ మహితకి బాగుంటుందని చెప్పడంతో అది తీసుకో, నాకు అది నచ్చింది, ఆ తర్వాత నీ ఇష్టం అని ప్రమోద్ చెప్పేసరికి అరే అతను అంటే లవ్ ఉన్న మహిత వేరే ఎందుకు తీసుకుంటుంది, ఖచ్చితంగా గ్రీన్నే కదా తీసుకుంటుంది, ఆ అమ్మే ఆవిడతో 3 డ్రెస్సులు తీసుకున్నాం తగ్గించుకోరా అని చెప్పి కాస్త కొట్లాడి 2 డ్రెస్సులు 7000కి తీసుకుంది మహిత. ఇంకా తన దగ్గర 1000 రూపాయలు మిగిలి ఉండడంతో సరే దీనికి మ్యాచింగ్ కొనుక్కుందాం అని అనుకుంటూ డ్రెస్సెస్ మీదకి మ్యాచ్ అయ్యేలాగా స్టోన్ బ్యాంగిల్స్ ఇంకా పెద్ద జింకాలు స్టిక్కర్స్ అంటూ ఏవేవో కొని 8000కు షాపింగ్తో 2 కవర్లు పట్టుకొని అలసిపోయానే అని అంటూ చివరికి వచ్చేసరికి హిమ మీద వాలిపోయింది మహిత. వాలిపోవడానికి తను ఏం బాగుంటుంది, నేనైతే కరెక్ట్గా ఉంటుంది అని సౌండ్ వినపడడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచి అటు ఇటు చూసింది మహిత. కళ్యాణ్ గారు కూడా తన టైం బాలేక ఎగ్జిబిషన్కే వచ్చి ఉండడంతో మహితని చూసి ఆమె దగ్గరికి వచ్చాడు. ఏంట్రా పిచ్చి పిచ్చిగా వాగుతున్నావా అని హిమ అరుస్తూ ఉంటే, నేను లైన్ వేసేది దానికి, అది నాతో మాట్లాడాలి కానీ మధ్యలో నీ పెత్తనం ఏంటి అని కళ్యాణ్ కూడా అంతే విసుగ్గా చెప్పడంతో, ఏయ్ అసలు ఏంటి నువ్వు, నీకు మాతో ఈ పనేంటి, సైలెంట్గా వచ్చిన దారినే వెళ్తే చాలా బాగుంటుందని మహిత కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటే, అబ్బా చా, అయినా మొన్న మా నాన్న తీసుకొని మీ గుడికి వస్తే మీ నాన్న లేరేంటి, మర్చిపోయా, గుండె నొప్పి వచ్చిందంట కదా, బానే ఉన్నాడా అని అంటూ కళ్యాణ్ అడుగుతూ ఉండడంతో ఆ మాటలు తనకు వెటకారంగా అనిపించాయి. మా ఇంట్లో విషయాల గురించి నీకెందుకురా, వెళ్ళి నీ పని చూసుకోపో అని మహిత అంటే, అబ్బో బాగానే రోషం పొగరు ఉన్నాయిగా మీ అక్కకి, ఎలానో ఇంట్లో ఉన్నవాడితోనే పెళ్ళి చేసేస్తున్నారు కదా, ఇక మీ వరకు వచ్చేసరికి చేసే స్తోమత ఉంటుందో ఉండదో పాపం, అందుకే నేను చేసుకుందామని ఫిక్స్ అయ్యాను, నాకంటే ఉన్నాడు దొరుకుతాడా నీకు, ఆ విషయం గురించి మా నాన్నను మాట్లాడమని పంపించానంటూ కళ్యాణ్ అంటూ ఉంటే, ఎవరిని చేసుకుంటావో చేసుకో, నీకు అనవసరంగా నువ్వేమైనా మా చుట్టవా పట్టవా, మా విషయాల్లో ఎందుకు ఇలా కలగజేసుకుంటావు అని మహిత గొడవకు దిగుతూ ఉంటే, అబ్బో పాపకి ఒళ్ళంతా పొగరు బానే ఉందిగా, ఇంకా బాగుంది, అయినా మీ ఇంట్లో ఒక భావనే కదా ఉండేది, మీ అక్క ఎలాగో హైదరాబాద్లో ఉంటుంది కదా, తను లేని టైంలో నువ్వేమైనా మీ బావకి హెల్ప్ చేశావా అని అంటూ వంకరగా మాట్లాడుతూ ఉండేసరికి లాగిపెట్టి ఒకటి పీకింది మహిత కళ్యాణ్ గాడిని. తమ కాలేజ్ వాళ్ళే కొంతమంది ఆగి ఆ సీన్ బొమ్మలాంటిలాగా చూస్తూ ఉండడంతో, ఇంతమంది మధ్యలో నన్ను పట్టుకొని కొడతావా, నీ అంతు చూస్తా అని. అయినా అందులో తప్పే ఉంది, చిన్నప్పుడు నేను కూడా చూశాను, మీ బావ వెంటే నువ్వు తెగ తిరిగేదానివి కదా, ఇప్పుడు కూడా అలాగే తిరుగుతున్నావేమో కదా, అక్కా చెల్లెలిద్దరికీ ఉమ్మడి మొగుడు అవుతాడేమో, లేదంటే ఇప్పుడు నీ ఫిగర్ చూసి వాడేంది నీ వెనక తిరుగుతున్నాడంటూ ఇంకా అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే కోపం నశించిన మహిత చెయ్యెత్తులపై ఇంకా చండాలంగా మాట్లాడుతూ, మీ బావకే కాదు నాకు కూడా ఒక ఛాన్స్ ఇచ్చి చూడు, నిన్ను ఖచ్చితంగా సుఖపెడతాను అని అంటూ కళ్యాణ్ గాడు మాట్లాడుతూ ఉండేసరికి తన కాలి చెప్పు తీసుకొని ఇంకొకటి పీకింది మహిత. ఆమె అలా కొడుతుంది అని అసలు ఎక్స్పెక్ట్ చేయని కళ్యాణ్ కూడా షాక్ అయితే చుట్టుపక్కల వాళ్ళు నవ్వడం ఇంకా ఆ మంటలు పెట్రోల్ పోసింది. తనకే అవమానంగా అనిపించేసరికి ఇంకెక్కువగా గొడవ చేయకూడదని సైలెంట్ అయిపోతూ, కానీ వేలు పెట్టి మహితని చూడు, ఏదో నువ్వు బాగున్నావని అందం నన్ను మత్తెక్కిస్తోంది కాబట్టి ఒక మెట్టు దిగి మా నాన్నను మీ ఇంటికి వియ్యాని కోసమని పంపించాలి అనుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం నిన్ను పెళ్లి చేసుకుంటాను, కానీ వన్ నైట్ భార్యగా, ఆ తర్వాత నీ కళ్ళ ముందే ఏమేం చేస్తానో చూద్దువు గాని నీ బ్రతుకు కుక్కలు చింపిన విస్తరి చేయకపోతే నా పేరు కళ్యాణే కాదు, చూస్తూ ఉండు, మేము తలుచుకుంటే మీదెంత మీ బ్రతుకెంత అని అంటూ కళ్యాణ్ ఇంకా రెచ్చగొడుతూ ఉన్నా కూడా మహితకి నాలుగు పీకలు పీకాలని అనిపించింది. కానీ హిమ ఆమె చెయ్యి పట్టుకొని, వద్దే, మనము మన ఊర్లో కూడా లేము, గొడవలు అయిపోతాయి, ఇంట్లో తెలిస్తే మనల్ని తిడతారు అని అంటూ రిక్వెస్ట్ చేసేసరికి వాడి వైపు ఒక చొరచూపు చూసి వెళ్ళిపోయింది మహిత. అదే విషయం ప్రమోద్కి చెప్పాలి అని అనుకుంటుంది. కానీ సాయంత్రం ఇంటికి వెళ్ళడంతోనే తన చేతిలో ఉన్న కవర్లను చూసి కాలేజ్కి అని చెప్పి నువ్వు ఎక్కడికి వెళ్ళావే అని అంటూ శ్యామల అంటున్న మాటలకు విసిగెత్తిపోయి కవర్లు పక్కనేసి, అమ్మా ఎందుకలా విసిగిస్తున్నావు, నేను ఎవరితోనూ లేచిపోలేదులే, అంతగా అరవకు అనేసరికి ఏంటే అంత మాట అన్నావు అని అంటూ శ్యామల మహితను కొట్టబోతే ఆపేశారు శాస్త్రి గారు. శ్యామల ఏం చేస్తున్నావు, వయసొచ్చిన కూతురు మీదే చేయి చేసుకుంటున్నావా అని అరుస్తూ గట్టిగా అడగటంతో మీరు ఇలాగే గారాబం చేసి ఒక ఆవిడని చాలా ఉత్తమరాల్ని చేశారు, ఇంకొకరిని చేయబడలేదు. అయినా అది ఎంత మాటలు అంటుందో చూస్తున్నారు కదా మీరు కూడా అని శ్యామల అడుగుతూ ఉండడంతో, మరి నువ్వు అనే మాటలు బాగున్నాయా శ్యామల, తన కవర్లో డ్రెస్సులు ఏవో కావాల్సినవి ఉన్నాయని కనిపించింది కదా, ఆ మాత్రం దానికే ఎందుకు కాలేజీ నుంచి వచ్చినప్పటి నుంచి కూడా చిన్నమ్మాయిని అంతగా విసిగిస్తున్నావు, ఎక్కడికి వెళ్ళావని ఫస్ట్ నువ్వు అలా అనడం తప్పు అని ఆయన గొంతెత్తేసరికి ఇంకా శోకండాలు స్టార్ట్ చేసింది శ్యామల అంటే. మన ప్రమోద్ నెక్స్ట్ డే ఒకవేళ స్మిత పిలిచిన పార్టీకి వెళ్తే అతని మీద కన్నున్న స్మిత ఏం చేయబోతోంది? నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. ఆ డ్రెస్సెస్ అంత కాస్ట్లు ఉంటాయా అని అడగండి, ఎందుకంటే మేము శిల్పకళా వేదికలు చూసినప్పుడు అవి అంత కాస్ట్ చెప్పేసరికి మా ఫ్యూజులు ఎగిరిపోయాయి. వాటి వైపు కళ్ళు తిప్పే సాహసం కూడా మేము చెయ్యలేదు. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. Thank you so much.